ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులంటే తమ వేతనాల కోసమో తమ జీతాల కోసమే కాదు, మా జీతాల కంటే కూడా తెలంగాణ ప్రజల జీవితాలే ముఖ్యమని చెప్పి యావత్ ప్రపంచానికి, దేశానికి ఆదర్శంగా నిలిచినటువంటి మా ఉద్యోగ సోదర సోదరీమణులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కారం. ఈ డైరీ ఆవిష్కరణ నాకు కొంచెం కొత్తగా ఉన్నది. కొత్తదనం ఏంటంటే, ఇంతకు ముందు చాలా డైరీ ఆవిష్కరణలు చేసినాం. ప్రతి డైరీ ఆవిష్కరణ తెలంగాణ ఉద్యమానికి ఒక వేదిక. ఆ రోజు కొత్త సంవత్సరం వచ్చిందంటే ఒక పది డైరీ ఆవిష్కరణలు ఉండేది. T N G Os, gazetted officers, registration stamps, లేకపోతే కమర్షియల్ ట్యాక్సెస్, లేకపోతే ఆర్టీఏ, ఇట్లా ఓ పది ఆవిష్కరణలు ఉంటుండే. ఆవిష్కరణలకు వేదిక ఏంటి? టీఆర్ఎస్ నాయకులు, కాంగ్రెస్ నాయకులు, తెలుగుదేశం నాయకులు ఆ వేదిక మీద ఉద్యమాన్ని వేడి వాడి ఆ నాయకుల చేత జై తెలంగాణ అనిపించి, ఉద్యమం గురించి నాలుగు మాటలు చెప్పించి ఆ ఉద్యమానికి ఒక వేదికగా ఆనాటి డైరీ ఆవిష్కరణలు ఉండేది. డైరీ ఆవిష్కరణ అంటే డెఫినెట్గా నెక్స్ట్ డే ఒక హెడ్లైన్స్ న్యూస్ ఉండేది, ఒక మంచి మాట ఉండేది. ఎంత పెద్ద నాయకుడినైనా సరే ఆ రోజు జై తెలంగాణ అనిపించి తెలంగాణకు అనుకూలంగా నాలుగు మాటలు మాట్లాడించే వేదికలుగా ఆ రోజు డైరీ ఆవిష్కరణలు ఉండేవి. అందుకే ఈరోజు కొత్తదనం ఏంటంటే, సొంత రాష్ట్రంలో, మన రాష్ట్రంలో మనం ఈరోజు ఒక ఆత్మగౌరవంతో, ఒక ఆత్మవిశ్వాసంతో, ఒక తెలంగాణ పునర్నిర్మాణం వైపు కొత్తగా ఒక ఆవిష్కరణ జరగడం అనేది ఈరోజు కొత్తదనం. నిజంగా చెప్పాలంటే ఉద్యమంలో మన తెలంగాణ ఉద్యోగులు, ముఖ్యంగా టీఎన్జిఓలు ఉద్యమానికి ఎప్పుడూ ఒక కేంద్ర బిందువుగా ఉన్నారు. ఎందుకంటే నేను మొదటి నుంచి కూడా రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు దాకా నేను సాక్ష్యం. ఆనాడు కేసీఆర్ గారు ఉద్యమాన్ని ప్రారంభించినాడు ప్రధాన భూమికల్లో నీళ్లు, నిధులు, నియామకాల్లో ఆరు వందల పది జీవో ఒక వేదిక అయింది. ఆ రోజు మొత్తం ఆనాటి యువతనంతను కూడా కదిలించింది అంటే ఆరు వందల పది జీవో కదిలించింది. ఆ రోజు ఆరు వందల పది జీవో ఎక్కడి నుంచి వచ్చింది? ఆనాటి టీఎన్జిఓల పోరాట ఫలితమే ఆరు వందల పది జీవో. ఆ రోజు కేసీఆర్ గారు పోరాడి అసెంబ్లీలో హౌస్ కమిటీ వేపిస్తే ఆ హౌస్ కమిటీకి ఆనాడు పెద్దలు స్వామి గౌడన్న, దేవి ప్రసాద్ గారు, విఠల్ గారు ఇక లేరు, కానీ చాలా మంది అధికారులు, ఉపాధ్యాయ మిత్రులు సమాచారం తీసుకొస్తా ఉంటే ఆ హౌస్ కమిటీలో ఒక్కటొక్కటి మనం మాట్లాడుతూ ఉంటే, ఒక్కొక్క అంశం బయటకు వస్తూ ఉంటే అది ఉద్యమాన్ని అంటే ఎందుకంటే అఫీషియల్గా హౌస్ కమిటీలో ఎండగట్టగలిగినప్పుడు ఎంతమంది సీమాంధ్ర ఉద్యోగులు ఉన్నాయి ఉన్నారు, ఎన్ని ఉద్యోగాలు మనకి పోయినాయని ఆ హౌస్ కమిటీ వేదికగా ఒక్కటొక్కటి బయటకు వస్తా ఉంటే ఉద్యమం అట్టట్టట్ల బలపడుతూ వచ్చింది. అంటే ఆరు వందల పది జీవో తెలంగాణ ఉద్యమానికి ఒక వేదిక అయింది. ఆ ఆరు వందల పది జీవో బయటకు తేవడంలో కానీ ఆయా డిపార్ట్మెంట్లలో ఎంతమంది మన ఉద్యోగాలు కోల్పోయినరు అనే విషయాన్ని బయటకు తెచ్చిందంటే ఆ ఘనత టీఎన్జిఓలకు మాత్రమే దక్కుతుందని మనం చేస్తాం. మరొక దశలో ఇప్పుడే పెద్దలు దేవిప్రసాద్ గారు చెప్పినట్టు ఉద్యమం ఒక ఇబ్బందికరమైన పరిస్థితులు నెట్టబడ్డప్పుడు ఒక అస్త్రం ఆ రోజు హైదరాబాద్ ఫ్రీ జోన్ కాదు, హైదరాబాద్ ఆరో జోన్ అని చెప్పి ఏదైతే మనం సిద్దిపేటలో ఉద్యోగ ఘర్షణ పెట్టినామో అది ఉద్యమానికి ఒక ఊతమిచ్చింది, ఉద్యమాన్ని ఒక మలుపు తిప్పింది. ఆ రోజు మొత్తం తెలంగాణ వ్యాప్తంగా ఉండే ఉద్యోగులు, ముఖ్యంగా టీఎన్జిఓలు ఎక్కడికక్కడ వాళ్ళే ఉద్యమకారులుగా అయిపోయి ఎక్కడ వాహనాలు పెట్టలే. పార్టీ సభ అంటేనేమో వా బండ్లు పెడతారు, భోజనాలు పెడతారు, జాగ్రత్తగా తీసుకొచ్చి జాగ్రత్తగా తీసుకుపోతారు. కానీ ఆ రోజు జరిగిన ఉద్యోగ గర్జనకు ఉద్యోగులే తమ వేతనాల నుంచి సొంతంగా డబ్బులు వేసుకొని ఎక్కడికక్కడ టాటా సుమోలు, క్వాలీస్లు, జీబులు కిరాయికి తీసుకొని వస్తే మొత్తం బ్లాక్ అయిపోయింది సిద్దిపేట అంతా. ఎటు పోయేటప్పుడైతే ఒక నాలుగు గంటలు, మూడు నాలుగు గంటలు, ఒంటి గంట రాత్రి దాకా బండ్లు బయటకు వెళ్ళలేదు. అంత గొప్పగా ఆ రోజు మళ్ళీ ఒకసారి ఢిల్లీని కదిలించి రాష్ట్ర రాజకీయ రంగాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆ రోజు ఒక్కసారి షేక్ చేసిందంటే ఉద్యోగ గర్జన అని చెప్పి మళ్ళొక్కసారి ఈరోజు మనం గుర్తు చేసుకోక తప్పదు. ఇట్లా సందర్భ అనేక సందర్భాల్లో కూడా ఎప్పటికప్పుడు ఉద్యోగులు మరి ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయింది. మరి ఈరోజు చాలా సంతోషం, ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా మనం డైరీ ఆవిష్కరణ చేసుకోవడం. టీఎన్జిఓల డైరీ ఆ రోజు ఎప్పుడు ఆంధ్ర ఉద్యోగులు రావాలంటే హడలు, ఎందుకంటే ఇక్కడ పోతే చేయి తెలంగాణ, ఎవరు వచ్చే పరిస్థితి ఉండేది కాదు. ఆ రోజు మంత్రులను పిలిస్తే కూడా వస్తామని టైం కుటుంబ కొట్టే పరిస్థితి ఉండేది. ఆ రోజు మంత్రులు చాలా మంది రాకపోతే అది పోతే మొత్తం తెలంగాణ వచ్చిందా, తెలంగాణ గురించి మాట్లాడతారని రాలేని పరిస్థితి ఉండేది. అంటే అంత ఉద్యమ స్ఫూర్తిని కనబరిచిండ్రు మన తెలంగాణ ఉద్యోగులు, టీఎన్జిఓలు. ఈ సందర్భంగా మరొక్కసారి యావత్ నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల పక్షాన మీ అందరికీ శిరస్సు వంచి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ఈ ప్రజల ఆకాంక్ష నెరవేరిందంటే మన నాయకుడు కేసీఆర్ ఒకవైపు అయితే అంతే కీలకమైనటువంటి బాధ్యత పోషించిన దాంట్లో ఉద్యోగులు కూడా ఉన్నారు. మరి ఈ సందర్భంగా మరి ఆనాడు ఉద్యమానికి వేదికగా మన డైరీ ఆవిష్కరణ వేదికలుంటే ఈ రోజు ఈ డైరీ ఆవిష్కరణ తెలంగాణ పునర్నిర్మాణానికి వేదికలుగా మారాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను.
ఎందుకంటే ఆ రోజు మనం పోరాడింది ప్రజల కోసం, ప్రజల ఆకాంక్షల కోసం. ఈరోజు మనం చేయాల్సింది ఆ ప్రజల కలలను, ఆకాంక్షల్ని నెరవేర్చే విధంగా ఈ డైరీ ఆవిష్కరణలో మనం అందరం కూడా పునరంకితం కావాలి. మనమందరం కూడా ప్రజల ఆకాంక్షలకు తన బంగారు తెలంగాణ నిర్మాణం కోసం ఒక పునరంకితమై ఇక్కడి నుంచి కదలాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. ముఖ్యంగా ప్రభుత్వం ఇన్ని మంచి కార్యక్రమాలు తెచ్చినా అది అర్హులకు చేరాలంటే, పేదలకు చెందాలంటే, నిజమైనటువంటి లబ్ధిదారులకు చేరాలంటే, ప్రభుత్వ పథకం అది విజయవంతం కావాలంటే అది మీ చేతుల్లోనే ఉంది. ఎవరు కూడా ఏం చేయలేరు. అల్టిమేట్గా ఏదైనా ప్రజలకు చేరాలి, ఒక ప్రభుత్వ పథకం విజయవంతం కావాలి, ఆ ప్రభుత్వానికి మంచి పేరు రావాలి, నిజంగా నిజమైనటువంటి అర్హులకు, పేదలకు ఆ ప్రతిఫలం అందాలంటే అది డెఫినెట్గా మీ చేతుల్లో ఉంది. నా మాకు సంపూర్ణమైన విశ్వాసం ఉంది. దేవి ప్రసాద్ అన్న, రవీందర్ రెడ్డి గారి నాయకత్వంలో తప్పకుండా మీ పూర్తి సహకారం ప్రజలకు ఉంటుందనేటువంటి నమ్మకం కూడా నాకు ఉంది. మొన్ననే మా మెదక్ జిల్లాలో శ్రీనివాస్ రెడ్డి గారు టీఎన్జిఓ అధ్యక్షులైతే మేము ఆడికి పోయినాం, సభ జరిగితే మా ఉద్యోగుల సభ. ఆ రోజు ఎంత సంతోషం అనిపించిందంటే, ఇవాళ మా దేవి ప్రసాద్ అన్న చెప్పినట్టు మేము కూడా మిషన్ కాకతీయలో ఒక్కరోజు శ్రమదానం చేస్తామని చెప్పినంటే నిజంగా నాకు చాలా సంతోషం అనిపించింది. ఆ స్ఫూర్తి, ఆ స్పిరిట్ ఏదైతే మా ఉద్యోగుల్లో కనపరిచిందంటే నాకు నిజంగా ఆ రోజు చాలా ఆనందం కలిగింది. ఈరోజు మళ్ళీ దేవిప్రసాద్ గారు మెదక్ జిల్లాలోనే కాదు, రాష్ట్రంలోని పది జిల్లాల్లో కూడా ఒక ఆదివారం రోజు, అంటే మేము పని కూడా ఖరాబ్ చేయకుండా సెలవు దినం నాడు మేము శ్రమదానం చేస్తాం, మిషన్ కాకతీయ విజయవంతం చేయడానికి మా సహకారం అందిస్తామన్నందుకు నేను ప్రభుత్వం పక్షాన మా ఉద్యోగులకు, ముఖ్యంగా అధ్యక్షులు దేవిప్రసాద్ గారికి కూడా మరొకసారి నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. Let us work like a team. ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్పినారు, మాది ఎంప్లాయీస్ ఫ్రెండ్లీ గవర్నమెంట్ అని. ఇవాళ దేశానికి మనం ఆదర్శంగా నిలవాలి. ఎంప్లాయీస్లను సస్పెండ్లు చేస్తేనో, ఎంప్లాయీస్ మీద చీటికి మాటికి కోపానికి వస్తున్న పనులు జరగవు. ప్రేమతోని, ఆప్యాయతతోని మరింత బాగా పనిచేయగలుగుతుంది తెలంగాణ ప్రభుత్వం పనిచేస్తుంది అనేటువంటి ఎగ్జాంపుల్ను ఈ దేశంలో ఉండే మిగతా ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, ఈ కేంద్ర ప్రభుత్వానికి కూడా ఎంప్లాయీస్తో ప్రభుత్వాలు ఎలా మెలగాలంటే తెలంగాణ ప్రభుత్వం లాగా ఉండాలి. ఎంప్లాయీస్ ప్రభుత్వంతో ఎట్లా ఉన్నారు, ప్రభుత్వం ఎంప్లాయీస్తో ఎట్లా ఉన్నారనడానికి ఈ దేశానికి ఒక మోడల్గా నిలుద్దాం. అందరం కలిసి ఒక టీం వర్క్ చేద్దాం, అందరం కలిసి బంగారు తెలంగాణ నిర్మిద్దామని మీ అందరికీ హృదయపూర్వకంగా మరొకసారి మనవి చేసుకుంటూ, నాకు ఈ కార్యక్రమంలో ఆ రోజు ఉద్యమాల్లో అవకాశం ఇచ్చిండ్రు, ఈ రోజు తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ఈ డైరీ ఆవిష్కరణలో మాకు ఈ అవకాశం కల్పించినందుకు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ జై తెలంగాణ. రవి.